Welcome to our channel. సూర్యగ్రహణాలు, చంద్రగ్రహణాల గురించి మనకు తెలుసు. వాటిని ప్రతి సంవత్సరం చూస్తూ ఉంటాం. సూర్యుడు, చంద్రుడు, భూమి ఒకే సరళరేఖపై వచ్చినప్పుడు సూర్యగ్రహణం సంభవిస్తుంది. సూర్యుడు భూమికి మధ్య చంద్రుడు ప్రయాణిస్తున్నప్పుడు భూమిపై ఉన్న వారికి సూర్యుడు కనిపించడు. చంద్రుడికి సూర్యుడికి మధ్య భూమి అడ్డుగా వచ్చినప్పుడు ఆ నీడ చంద్రుడిపై పడినప్పుడు చంద్రగ్రహణం సంభవిస్తుంది. ఈ సమయంలో భూమిపై ఉన్న వారికి చంద్రుడు కనిపించడు. అది పౌర్ణమి రోజు మాత్రమే ఏర్పడుతుంది. శని చంద్రగ్రహణం వీటికి భిన్నంగా ఉంటుంది. శని చంద్రగ్రహణం గురించి తెలిసిన విషయాలు చాలా తక్కువే. సూర్య చంద్రగ్రహణాల్లో ఇది ప్రతి సంవత్సరం సంభవించదు. అందుకే దీన్ని అరుదుగా భావిస్తారు. ఇప్పుడు తాజాగా ఈ శని చంద్రగ్రహణం దేశంలో ఏర్పడింది. పలు ప్రాంతాల్లో ఇది కనువిందు చేసింది. ఢిల్లీ, పశ్చిమ బెంగాల్లో నీలిగురి, సిలిగురి, గుజరాత్లోని రాజ్కోట్, ముంబైలోని చెంబూరి ప్రాంతాల వాసులు మాత్రమే ఈ యొక్క అత్యంత అరుదైన శని చంద్రగ్రహణాన్ని వీక్షించగలరు. భూమి, చంద్రుడు, శనిగ్రహం ఒకే సరళరేఖపై వచ్చినప్పుడు ఈ గ్రహణం ఏర్పడింది. చంద్రుడు నేరుగా శనిగ్రహం మీదుగా ప్రయాణిస్తున్నప్పుడు భూమిపై ఉన్న వారికి ఒక గ్రహణం ఏర్పడింది. శని చంద్రగ్రహణం సంభవించడం 18 సంవత్సరాల తర్వాత ఇదే తొలిసారి. శని చంద్రగ్రహణం లేదా శని గ్రహ స్థితిగా అని పిలుస్తారు. ముఖ్యంగా బుధవారం అర్ధరాత్రి తర్వాత ఏర్పడింది ఒక శని చంద్రగ్రహణం. సుమారు రాత్రి 1:30 నుంచి 2:20 వరకు కనువిందు చేసింది. అయితే భారత్తో పాటు శ్రీలంక, చైనా, జపాన్లో పాక్షికంగా కనిపించింది. అంతరిక్ష అద్భుతం. శనిగ్రహాన్ని దాటుకుంటూ చంద్రుని ప్రయాణించిన అద్భుత దృశ్యాన్ని ఆయా దేశాల ప్రజలు టెలిస్కోప్ ద్వారా వీక్షించారు. ఈ యొక్క 5 రాశులపై ప్రభావం పడింది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం దీన్ని అత్యంత ప్రాధాన్యత ఉంది. 5 రాశులపై శని చంద్రగ్రహణం దుష్ట ప్రభావాన్ని చూపిస్తుందని పండితులు చెప్పారు. కుంభం, మీనం, మకరం, కర్కాటకం, వృశ్చిక రాశుల వారికి కష్టాలు తప్పకపోవచ్చు స్పష్టం చేశారు. దోష పరిహారం కోసం శనిదేవుడికి శైలాభిషేకం, ప్రత్యేక పూజలు చేయాల్సి వస్తూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.